Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమేన్. ఈరోజు వాగ్దానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. మనము ఎవరి పట్ల నమ్మిక ఉంచాలా? యెహోవా పట్ల నమ్మిక ఉంచాలా? ఉంచితే ఏమిస్తాడు దేవుడు? వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి ఇక్కడ వాక్యమే మనకి క్లియర్గా తెలుస్తుంది. యెహోవా యందు నమ్మిక ఉంచేవాడు వర్ధిల్లుతాడు. మనుషుల పట్ల నమ్మిక ఉంచువాడు మోసపోతాడు. లోకం పట్ల నమ్మిక ఉంచువాడు మోసపోతాడు. రాజుల పట్ల నమ్మిక ఉంచువాడు మోసపోతాడు. లోక సమస్యలు, లోక స్నేహాల పట్ల నమ్మిక ఉంచువాడు మోసపోతాడు. కాబట్టి ఎవరి వల్ల నమ్మిక ఉంచాలి అనేది మనకి ఇక్కడ వాక్యం ఖచ్చితంగా సెలవిస్తుంది. ఎందుకంటే యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. మరి నీవు ఎవరిని నమ్మిక ఉంచుతున్నావు, ఎవరిని నమ్ముతున్నావు అనేది నిన్ను నీవు పరీక్షించుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, లోకమును చూసి నమ్మవద్దు, మనుషుల ప్రేమను చూసి నమ్మవద్దు, మనుషులు చేసే అత్యాశ ఆశల వల్ల చూసి నమ్మిక ఉంచవద్దు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మనకి సెలవిస్తుంది వాక్యం. అవును, రాజుల్ని నమ్మొద్దు, మనుషుల్ని నమ్మొద్దు, లోకాన్ని నమ్మొద్దు. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ అందచందమైనది. కాబట్టి దాన్ని నమ్మిక ఉంచువాడు వర్ధిల్లడు. యెహోవా యందు మాత్రమే నమ్మిక ఉంచాలి. మనల్ని స్థితిగతులు మార్చేది దేవుడు, మన పరిస్థితులను మార్చేది దేవుడు, మనము ఏమై ఉన్నామో ఎరిగి ఉన్న దేవుడు మన దేవుడు. ఆయన యందు మాత్రమే నమ్మిక ఉంచాలి. అలా ఉంచితే మనకి ఏది తక్కువ కాదు. ఎందుకంటే నమ్మిక ఉంచిన వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్.